Hello viewers, good evening. Welcome to our B C N channel. Kumari aunty ప్రస్తుతం ఈ పేరు నెట్టింట మారుమోగిపోతుంది. మీది మొత్తం వెయ్యి మంది, వెయ్యి అయ్యింది, రెండు లివర్స్ ఎక్స్ట్రా అని ఒక్క డైలాగ్తో సోషల్ మీడియాలో సంచలనం సృష్టించిన kumari aunty ఏ రేంజ్లో వైరల్గా మారిందో అందరికీ తెలుసు. ఒక్క వీడియోతో ఆమె తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి వరకు వెళ్ళిపోయిందంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఆమె ఏ రేంజ్లో పాపులర్ అయ్యిందో. కాగా ఫేమస్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు వరుస ఇంటర్వ్యూలో హాజరవుతూ సందడి చేసిన kumari aunty ఇటీవల కార్తీక దీపం సీరియల్ గ్రాండ్గా నిర్వహించిన ఈవెంట్లో సందడి చేసింది. ఒక న్యూస్ ఛానల్ కుమారి ఆంటీని తాజాగా ఇంటర్వ్యూ చేసింది. ఇందులో భాగంగా రేవంత్ రెడ్డి స్పందించిన అనంతరం మీ బిజినెస్ ఎలా సాగుతుంది అంటూ యాంకర్ ప్రశ్నించాడు. అలాగే సీరియల్స్లో సినిమాలో ఛాన్సులు ఏమైనా కొత్త వస్తున్నాయా అంటూ ఇంటర్వ్యూ అడిగాడు. దీనిపై kumari aunty స్పందిస్తూ కొందరు ఛానల్ వాళ్ళు వచ్చి అడిగారు, ఇక మా పిల్లలు చెప్పడంతో సీరియల్స్కు నటించాను నటించాను. అంతకుముందే శ్రీదేవి డ్రామా కంపెనీ షోలో పాల్గొన్నా, ఇంద్రజ, ఆది వీళ్ళందరితో కలిసి చేశాను. కానీ నటించేటప్పుడు కొంత ఇబ్బంది అనిపించింది, ఫస్ట్ టైం కదా, అందుకే అలా భావించా అంటూ చెప్పుకొచ్చింది. సీరియల్స్ నటించడానికి ఏదైనా డబ్బు తీసుకున్నారా అని అడగ్గా నేను ఒక్క పైసా కూడా అడగలేదు, కానీ నేను అక్కడికి తీసుకెళ్లిన ఫుడ్కి మనీ ఇచ్చారంటూ వివరించింది. అయితే సినిమాలో ఏం అవకాశాలు రాలేదా అని అడగగా రెండు సినిమా ఛాన్సులు వచ్చాయి, నా ఫుడ్ వ్యాపారం వల్ల నాకు కుదరదని వాళ్ళకు చెప్పేశా, కొన్ని డేస్ బిజినెస్ ఆపి మూవీలో నటించమన్నారు, కానీ నాకెందుకో అది కరెక్ట్ కాదనిపించింది, నాకు జీవితం ఇచ్చిన ఫుడ్ కోర్ట్ను వదిలిపెట్టనని చెప్పేశా అంటూ kumari aunty వివరించింది. అయితే ఈ రెండు సినిమాలు చిరంజీవి, బాలకృష్ణ సినిమాలని నెట్టింట వార్తలు వైరల్ అవుతున్నాయి.
ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.